తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి లారీ అసోసియేషన్ అధ్యక్షుడు సాలార్ బాషా అన్న గారికి, జనరల్ సెక్రటరీ ఓబుల ఓబులన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు చెప్పారు అన్న వాళ్ళు. ముందుగా మార్కెట్ యార్డు మార్కెట్ తరలించకూడదని, ఖచ్చితంగా మార్కెట్ ఇక్కడే ఉంటుంది. మార్కెట్ని అధునాతనికంగా నిర్మిస్తాం. కొత్త మార్కెట్ని చూడబోతున్నారు వచ్చే రోజుల్లో. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మార్కెట్లో ఉంటారు. అలాగే ఒక ఇర ఇరవై ఎకరాలు లారీ అసోసియేషన్కి ల్యాండ్ అడిగారు. వాళ్ళ డ్రైవర్స్కి అయితేమి, క్లీనర్స్ అయితేమి, ఓనర్స్ అయితేమి అందరికీ ల్యాండ్ ఒకటి అడి మాజీ హమాలీలకి అందరికీ ల్యాండ్ అడిగారు.
హమాలి
ఖచ్చితంగా ఆ ఇరవై ఎకరాల ల్యాండ్ కోసం నేను కృషి చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే ఒక్కటే కాకుండా లారీ అసోసియేషన్ ఒక బిల్డింగ్ కానీ నేను నిర్మిస్తానని చెప్పేసి ఈ సభ మీ మూలంగా తెలియజేస్తా ఉన్నాను.
దగ్గుపాటన్న నాయకత్వం, దగ్గుపాటన్న నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
ప్రజల నుంచి భారీ స్పందన ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు అయితేమి, సూపర్ సిక్స్ పథకాలు అయితేమి ప్రతి ఒక్కటి ఇంటికి మా ఇంటింటికి వస్తాయని చెప్పేసి భారీ స్పందన వస్తూ ఉంది.
ప్రచార కార్యక్రమం భాగంలో ఈరోజు ఒక సెట్టు నామినేషన్ వేసిన ప్రసాద్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈనాటి సమావేశంలో కొన్ని సమస్యలు వారి దృష్టికి తీసుకువెళ్ళాము. ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మాట ఇచ్చినారు. మనం కూడా ఈ విజయానికి అఖండ మెజార్టీతో గెలిపించి ఇతనికి మొట్టమొదటి చంద్రబాబు గారి కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా చంద్రబాబు గారి హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ హైవే రోడ్లు కానీ ఈ వే బ్రిడ్జ్ కాటాలు కానీ వచ్చినవి కూడా అతని కాలంలోనే. అంతేకాకుండా ఈరోజు ఏ ఏ ఏ చిన్న చిన్న మోరీలు ఉన్నాయో పది ఇరవై కిలోమీటర్లకు కూడా ఒక టోల్గేట్ ఇవ్వాలని చెప్పినప్పుడు ఆ స్టేట్లో మనం ఒక బిల్ పాస్ చేసుకొని కేంద్రంలో పోయి మోడీ గారి ప్రభుత్వం, ఇంతకుముందు వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము మాట్లాడినప్పుడు ఈ ఇరవై కిలోమీటర్ల తో టోల్గేట్ సమస్య తీర్చేసినారు. ప్రతి ఒక్క ఎనభై ఐదు కిలోమీటర్లకు ఒక టోల్గేట్ ఏర్పాటు చేయడం ఉంది. ఇప్పుడు కాకుండా ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఈ టోల్గేట్ కడతానే ఉన్నాం లారీ ఓనర్లు. ఇప్పుడు వచ్చే కాలంలో మన గవర్నమెంట్ వస్తే దీన్ని ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి టోల్గేట్లు వసూలు చేస్తున్నారో ఈ కాలానికి టోల్గేట్లు ఆ రోడ్లు వేసిన డబ్బులు కూడా వాళ్ళు వసూలై ఉంటాయి. ఆ దృష్టికి తీసుకొని పోయి సామాన్య ప్రజలు లారీ ఓనరు కమ్ లారీ డ్రైవర్గా బతుకుతున్నారు. డ్రైవరే ఓనర్గా ఉన్నప్పుడు ఓ డ్రైవర్గా పని చేసుకొని వాళ్ళ కుటుంబం సాగుతున్నారంటే ఒక ఐదు మంది వాళ్ళ కుటుంబంలో ఆధారపడి బతుకుతూ ఉంటారు. మనం సాయం చేయాలంటే వీటి నుంచి యూపీ పోయే లోపల దాదాపు పన్నెండు వేల రూపాయలు టోల్గేట్లు వస్తుండే. ఇంక స- తినేదేమి తినేదేమి ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఎమ్మెల్యేగైనా శాసనసభలో కూడా మీ గళం ఇప్పించి మా లారీల కోసం ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. ఇంతకుముందు ఒక అతను మన యూపీలో ఒక అతను ఉండే, అతను లల్లు లాల్ ప్రసాద్ యాదవ్ వారి దాంట్లో మినిస్టర్ కూడా ఉండే రఘునందన్ అని, వాళ్ళు మాట్లాడుతాండ్రి, ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడినారు. తమిళనాడు నుంచి షణ్ముఖం అనే అతను ఉండే, అతను మాట్లాడుతాండే. ఈ తూరి ఎవరు కూడా మనకు గలం వినిపించే వాళ్ళు లేదు. మా ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ చాలా వెనకబడిపోయినాము, చాలా కష్టాల్లో ఉన్నాము. టైర్లు వేసుకునే దానికి కంతు కట్టేదానికి కూడా నెలసరి వచ్చేలాగే దిక్కులు చూసే పరిస్థితి ఉంది. సంసారంలో పిల్లలు చదివే వాళ్ళు ఉన్నారు, సంసారం జరగాల కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మంది చంద్రబాబు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీరు మాట్లాడి మాకు సహకారం అందిస్తే స్టేట్లో ఉండే లారీ యజమానుల సంఘాలకు కానీ డ్రైవర్లకు కానీ కిల్లర్లకు కానీ సహాయపడతారని చెప్పి దోహదపడతారని చెప్పి ఆశిస్తూ మీ విజయానికి మేమందరం కృషి చేస్తామని మాటిస్తున్నాం.